V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
నేను ఇక్కడికి రావడానికి మా అమ్మే కారణం. మా నాన్న సెకండ్ క్లాస్లో చనిపోయాడు. అప్పటి నుంచి మా మమ్మీ ఫీజులు కడుతూ నన్ను మంచిగా చూసుకునేది. కానీ నేను మా మమ్మీని ఊరికే తిడుతుండేదాన్ని. నేను ఇప్పటి నుంచి మా మమ్మీని మంచిగా చూసుకుంటాను. మా మమ్మీకి మంచి పేరు తెస్తాను. మా మమ్మీ డాడీకి వాల్యూ, వాళ్ళ పేర్లకి వాల్యూ ఇస్తాను.
సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి మొన్నటి రోజు విద్యార్థిని విద్యార్థుల అవగాహన సదస్సులో ఒక మోటివేషన్ క్లాస్లో ఒక కంటతడి పెట్టుకున్నటువంటి సంఘటన అందరం చూసాం. కానీ అక్కడ మాజీ మంత్రి హరీష్ రావు ముందే కంటతడి పెట్టుకుంటూ తన తల్లిని బాగా చూసుకుంటాను, గతంలో తల్లికి నేను విలువేయడం లేదు, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మంచిగా చదువుకొని భవిష్యత్తులో ఈ యొక్క మా తల్లిని మంచిగా చూసుకుంటూ నేను ముందుకెళ్తాను, మంచి పొజిషన్లో ఉంటానని చెప్పినటువంటి సాత్వికకు ఒక దాతలు సాకారంగా ముందుకు వస్తున్నారు. దానికి సంబంధించి ఒక బోయ వాల్మీకి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు Boya Ramulu సార్ కూడా ఇప్పుడు ఈరోజు సాత్వికకు 5,000 రూపాయల చెక్కును కూడా అందజేయడం జరిగింది. దానికి సంబంధించి Boya Ramulu సార్ ఉన్నారు, సార్ని అడిగి తెలుస్తాం. సార్ చెప్పండి, అంటే ఇటువంటి యొక్క మీరు కూడా ఆర్టీవీకి కథనానికి స్పందించి ఈరోజు 5,000 రూపాయలు సాయం చేస్తున్నారు, ఏం చెప్తారు సార్ అమ్మాయి విషయంలో?
నేను మొన్న అనుకోకుండా రాత్రి ఆ టీవీ ద్వారా చూసే వరకు హరీష్ రావు పక్కన కూర్చున్నది అమ్మాయి. అరే ఈ అమ్మాయి ఎవరు అనుకున్నా నేను, అంతేగాని నాకు జర కొంచెం దగ్గరనే ఎప్పుడు బంధుత్వాలలో పెళ్ళిళ్ళలో అక్కడక్కడ కలుస్తుంటాం చేస్తుంటాం. కానీ నిజంగా ఆ అమ్మాయిని చూసి తర్వాత నాకు తెలిసిన తర్వాత నాకు కూడా కళ్ళకు నీళ్ళు రావడం జరిగింది. మా అమ్మాయి, నా ఉద్దేశం ఏంటంటే పిల్లలు ఏదైతే ఉన్నదో, నేను చదువుకున్నప్పుడు మా బాధలు ఏంటో ఒక చెడ్డి దొరుకుకోవడానికి డబ్బులు లేకుండే అటువంటి పరిస్థితుల్లో దుంపలపల్లి స్కూల్లో కూడా సహాయం చేసి హెల్ప్ చేస్తే ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీస్ దుంపలపల్లి నుంచి నా పిల్లలు రావాలని నాకు సంకల్పం ఒకటి ఉన్నది. దాంట్లో రెండో భాగంగా నా క్యాస్టుల కులంలో ఎవరైనా పర్వాలేదు ఐఏఎస్ ఐపీఎస్ రావాలా, కొద్దిగా పబ్లిక్ సేవ మా వాల్మీకులకు సేవార్థం ఉంటుంది అన్నట్టు నేను ఆశిస్తున్నా. మొన్న అమ్మాయి చూసిన తర్వాత మరి ముఖ్యంగా మాజీ మంత్రులు హరీష్ రావు కూడా బీఆర్ఎస్ అంటే అభిమానమే, నేను ఎప్పుడు కూడా అనుచరునే, నాతోని ఎమ్మటినే నేను ఉంటుంటాను చేస్తుంటాను. ఇవాళ మా కులం అమ్మాయి నా మనుమరాలటువంటి అమ్మాయి పోయి మా హరీష్ రావు పక్కన కూర్చున్నది అంటే నేను నిజంగా ఎన్నో రుణపడి ఉన్నా. నేను ఎంతో
అంటే ఆ సందర్భం చూస్తుంటే హరీష్ రావు పక్కకు ఉన్నప్పుడు ఓదార్చిండు, హరీష్ రావు కూడా కంటతడి పెట్టిన పరిస్థితి ఉంది. అంటే అందరూ కూడా ఉన్న విద్యార్థిని విద్యార్థులు కూడా కంటతడి పెట్టిన పరిస్థితి ఉంది. మీకు ఎలా అనిపిస్తుంది, ఎందుకు సాయం చేస్తున్నారు ఈరోజు?
అయ్యో కంటతడి కాదు, నాకు కూడా ఇప్పటికైనా కంటతడి రావడం జరిగింది, సహజమే, అది మామూలు కాదు. ముఖ్యంగా ఏంటంటే ఇవాళ హరీష్ రావు పక్కన కూర్చుండి ఆత్మీయుడు, నాకు అభిమాని, తప్పకుండా ఆయన మాట ఇచ్చిండు అంటే దాని వెనకాల నేనున్నా, ఇంకెంతో సాయం చేస్తాడు తప్పనిసరి. ఆమె ఒక పదవి చేసుకున్న వరకు వాళ్ళ ఫాదర్ చనిపోయిండు. ఫాదర్ అంటే నాకు సన్నిహితంగా ఉండేది, ఆయన మామ మామ అనుకుంటా నా ఎంబట ఉండేవాడు. మరి అనుకోకుండా చనిపోవడం జరిగింది. ఇప్పుడు 5 సంవత్సరాలు, సుమారు 5 సంవత్సరాలు అవుతుంది. వాళ్ళ కష్టాలు ఎట్లున్నాయి ఇప్పటి వరకు నాకు కూడా మీటు కాలే. ఈరోజు మీ ద్వారా నేను ఇవాళ వాళ్ళ ఇంటికి రావడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయము. తప్పనిసరి కూడా ఇంత ముందుకు వచ్చింది అమ్మాయి కాబట్టి, డేరుగా వచ్చింది కాబట్టి మంచిగా చూసుకొని ఒక ఎంప్లాయీస్గా చేసేసి మంచిగా మ్యారేజ్ గిట్లా చేసి వాళ్ళ తల్లిదండ్రులను అమ్మాయితోటి నేను ఆశించేది ఎందుకంటే వాళ్ళ తల్లిని ఇంత కష్టపడి చదివిస్తుంది కాబట్టి సుశ్వాతంగా ఎప్పటికీ తల్లిని చూసుకుంటూ ఉండాలని నా సంకల్పం. అంతే. మా కులానికి కూడా ఇంత నేమ్ వస్తుంది, మా క్యాస్ట్కి నేమ్ వస్తుందని నేను ఆశిస్తున్నా.
ఓకే, అంటే సాత్విక విషయంలో భవిష్యత్తులో బోయ వాల్మీకి సంబంధించిన మీ కులస్తురాలే కాబట్టి రాబోయే రోజుల్లో ఎటువంటి సహాయ సహకారాలు మీ నుంచి ఉంటాయి, మీ సంఘం నుంచి ఉంటాయి?
అమ్మాయి తరఫు నుంచి తప్పనిసరి సంఘమైన స్వార్థంగా నేను ఒక సంఘం మీద ఆధారపడి ఎవరో డబ్బులు ఇస్తారు చేస్తారు అన్నట్టు నాకు ఆలోచన లేదు. స్వయం కృషి, నాకు నేను మంచి ఎంప్లాయీగా రిటైర్మెంట్ అయినా నాకు అనుకూలంగా రిటైర్మెంట్ సాలరీ వస్తుంది. నాకు సహాయనంత మట్టుకు ఆమె ఎడ్యుకేషన్లో కానీ ఎక్కడైనా ఫీజులు కానీ ఎక్కడైనా ప్రాబ్లం వచ్చినట్టుంటే ఎంబటినే అమ్మాయి ఎంబటినే క్యాచ్ చేసుకుని నేను ముప్పెందుగా తప్పనిసరి నేను హామీ ఇస్తున్నా. హరీష్ రావు కూడా నాకు తప్పనిసరి హామీ ఇస్తాడు. తప్పనిసరి రాములన్న అయ్యో నీ మనుమరాలేనా మీ ఓలే అని కూడా ఇప్పుడు నాకు మీరు మీ ద్వారా తెలియంగానే నన్ను ఎట్లా ఫోన్ చేసి నన్ను అడగడం జరుగుతుంది. ఇక సవ్యక అన్ని వివరాలు కూడా అన్నీ చెప్పేస్తాను. రేపు కూడా తప్పనిసరి హరీష్ రావు కలుస్తాడు ప్రత్యేకంగా. అమ్మాయిని కూడా కల్పించుకుంటా ఎంబట పరిచయం చేయించుకుంటా నేను కొనసాగుతాను. నేను బతికిన రోజులు అమ్మాయి ఎంప్లాయీస్ అయ్యే వరకు కూడా వాళ్ళు దూరం కొట్టినా కూడా నేను దగ్గరకు పోయి సాయం చేస్తాను సదుద్దేశంతో నేను ఉన్నా. ఎందుకు ఆ వాల్మీకులను అందరినీ ఏకతాటికి తీసుకురావాలనే ఆలోచనలో ఉన్నది. తప్పనిసరి తీసుకొస్తాను. ఈ అమ్మాయి లెక్క డేరుగా ఏదైనా ఉంటే ఫేస్గా గవర్నమెంట్నే అడిగినట్టు హరీష్ రావుని అడిగితే అటువంటి అమ్మాయిలు ఇంకా వాల్మీకులు అందరూ ముందుకొచ్చి ఏ బాధ సాధాలు ఉంటే ఉపయోగపడాలని ఉపయోగించుకోవాలని కూడా ఆలోచిస్తున్నా. అదే విషయం.
అంటే ఇది పరిస్థితి. RTV కథనానికి స్పందించి ఒక బోయ కులస్తులైనటువంటి Boya Ramulu ఒక సాత్విక కుటుంబానికి 5,000 రూపాయలు సాయం చేసిన పరిస్థితి. సాత్విక, అంటే ఇటువంటి సహాయ సహకారాలు ముందు ముందు వస్తుంటాయి కాబట్టి, అంటే తాత వచ్చి నీకు సాయం చేశాడు, ఏం చెప్తావు సాత్విక?
అందరికీ నమస్కారం. నేను స్ప్రింగ్డేల్స్ హై స్కూల్లో 7వ తరగతి చదువుతున్నాను. నాకు తెలిసిన మా తాతనే సహాయం చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. హరీష్ రావు సార్ కూడా నాకు ఏదో ఒక సహాయం చేస్తారు. మేమందరం ఉన్నామని చెప్పారు. మరి నా స్టడీకి కూడా ఏదో ఒక సహాయం చేస్తారని నేను అనుకుంటున్నా. నాకు తెలిసిన తాత సహాయం చేయడం మాత్రం నాకు చాలా ఆనందంగా ఉంది. మా తాతయ్య నన్ను మంచిగా చూసుకుంటాడు. ఇప్పుడు కూడా ఇక్కడికి వచ్చి నా కోసమని సహాయం చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. మరియు హరీష్ రావు సార్ కూడా ఏదో ఒకటి సహాయం చేస్తాను అని సారే చెప్పారు నాకు. మరియు నేను సార్కి చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఇప్పుడు
అంటే నువ్వు తెలుగు ప్రొఫెసర్గా కావాలని నీ కోరిక ఉంది, భవిష్యత్తులో ఇటువంటి సహాయ సహకారాలు మీకు ఇప్పుడు చేస్తున్నారు కాబట్టి మీరు కూడా భవిష్యత్తులో సహాయ సహకారాలు కూడా చేసే అవకాశం ఉందా మీ అమ్మని మంచిగా చూసుకుంటూ?
నేను పెద్దగా అయ్యాక నేను కూడా ప్రొఫెసర్ అయ్యి అందరికీ నాలాంటి వాళ్ళకి సహాయం చేస్తాను. మా మమ్మీని కూడా మంచిగా చూసుకుంటాను. పేదవాళ్ళకి నేను చదువుని ఇప్పిస్తాను. అన్ని వాళ్ళకి అవసరపడేటివన్నీ ఇప్పిస్తాను అని నేను అనుకుంటున్నాను. నాకు ఇక్కడ ఎలాగైతే సహాయం చేశారో నేను కూడా వీళ్ళని చూస్తూ అక్కడ నేను పెద్దగా అయ్యాక కూడా అందరికీ సహాయం చేయాలనుకుంటున్నాను. నాలాంటి పిల్లలు ఉన్న వాళ్ళకి అందరికీ డబ్బులు మరియు ఉచితంగా చదువు చెప్పించడం, వారికి చదువులో సంబంధించినవి ఏవైనా ఇప్పిస్తాను అని అనుకుంటున్నాను.
అంటే ఇది పరిస్థితి. అంటే బోయ రాములు కూడా ఇటువంటి పరిస్థితిని బట్టి ఒక స్థానికంగా ఉన్నటువంటి సాత్విక కుటుంబానికి కూడా 5,000 రూపాయల చెక్కును కూడా ఇచ్చిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈ యొక్క సామాజిక సేవా కార్యక్రమంలో ఎన్నో ఒక 20-30 సంవత్సరాల నుంచి నేను ముందుండి ఇటువంటి పేద విద్యార్థులకు సాయం చేసుకుంటూ ముందుకెళ్తున్నా అని చెప్పి బోయరాములు చెప్తున్న పరిస్థితి. అదేవిధంగా సాత్విక కూడా తనకు ఇటువంటి సాయం చేస్తున్నటువంటి ఈ అన్ని విషయాలను కూడా దృష్టిలో పెట్టుకుని రాబోయే రోజుల్లో ఒక మంచి పొజిషన్లో ఉండి మా అమ్మను మంచిగా చూసుకుంటూ భవిష్యత్తులో పేద పిల్లలకు నేను కూడా ఎంతో కొంత సహాయ సహకారాలతో ముందుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నా, ఇటువంటి ఎంతో నాకు ఒక స్ఫూర్తినిస్తున్నాయి, ఎంతో ధైర్యాన్ని ఇస్తున్నాయి అని చెప్పి ప్రధానంగా సాత్విక కూడా చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ ఎల్లూరుతో మహేష్, RTV, Siddipet జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.